సంగారెడ్డిలోని వైకుంఠపురం ఆలయం దగ్గర ఉన్నాము. రేపు జరగబోయే ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఇక్కడ భక్తులు రెండు రాష్ట్రాల నుంచి కూడా చాలామంది తరలి వస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఏర్పాట్లు అనేవి చాలా ఘనంగా జరుగుతున్నాయి. మనం వచ్చే భక్తులకు ఇక్కడ ఉచిత ఎలాంటి ఇబ్బందులు లేకుండా చాలా బందోబస్తును ఏర్పాటు చేస్తున్నారు. ఆహారంకి కానీ ఇంకా వాటర్కి కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్నారు. కరోనా కూడా వస్తుందన్న ఆలోచనతోటి ఇక్కడ కరోనా కూడా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. వచ్చే భక్తులకు ఇక్కడ మాస్కులు కూడా అందజేస్తున్నారు.
వైకుంఠ ఏకాదశి పురస్కరించుకొని సంగారెడ్డి పట్టణ శివారు వైకుంఠపురం ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముక్కోటి ఏకాదశి సందర్భంగా వైకుంఠ ఏకాదశి లక్షకు పైగా వచ్చే భక్తులకు ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా భారీ ఏర్పాట్లను పరిశీలించారు. ఆలయానికి వచ్చే భక్తులకు అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తామని ఆలయ పూజారి వరదాచార్యులు అన్నారు. వైకుంఠపురం వరకు ప్రత్యేక బస్సులు నడిచే విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఉదయం 4:30 నుంచి ఉత్తర ద్వార దర్శనం ఉంటుందని అన్నారు. ఇక్కడికి వచ్చే భక్తులకు 3 రోజుల పాటు నిత్య అన్నదానం చేస్తున్నట్లు ప్రధాన అర్చకుడు సైర్యా మీడియాతో తెలిపారు.
రేపు ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఇక్కడ ఏర్పాట్లు చాలా ఘనంగా జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరూ ఈ గుడికి సందర్శనం చేయాలి. నేను గత ఒక ఈ గుడి ప్రతిష్టాపన కానప్పటి నుండి, చిన్న గుడి ఉన్నప్పటి నుండి ఇక్కడ నేను సేవకు వస్తున్నాను. చాలా బాగుంది. ఎందుకంటే ఇక్కడ మన మహిమ కూడా చాలా బాగుంది. ఆంజనేయ స్వామి దగ్గర పాదాల దగ్గర శనీశ్వరుడు వెలిసారు. సర్వమంగళాదేవి స్వయంగా ఇక్కడే ఆవిర్భవించింది. ఆ టైంలో మేము సేవలో ఉన్నాము. మేము కూడా సంక్రాంతి రోజు అమ్మవారు ఆవిర్భవించింది. ఆ రోజు కూడా ఇక్కడ చాలా చాలా బాగా జరుగుతాయి అన్ని. గోదా కళ్యాణం ఏంటి, రథయాత్ర, ఇవన్నీ, వైకుంఠ ఏకాదశి దగ్గర దగ్గర సుమారు 1 లక్ష మంది దాకా ఇక్కడ ప్రజలు వస్తారు అందరూ. కాబట్టి అందరూ ప్రతి ఒక్కరూ తప్పకుండా ఇక్కడ వైకుంఠ ఏకాదశి రోజు అందరూ రథయాత్ర ఏంటి, గోదా కళ్యాణం ఏంటి, అందరూ ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమంలో పాల్గొనాలని నేను ఆకాంక్షిస్తున్నాను. జై శ్రీమన్.
జై శ్రీమన్నారాయణ. రేపు శ్రీ వైకుంఠ ఏకాదశి సందర్భంగా శ్రీ వైకుంఠపురానికి కొన్ని వేల మంది భక్తులు వస్తారు స్వామివారిని దర్శించుకోవడానికి. నేను యాజ్ ఎ డాక్టర్గా చెప్తున్నాను, ఇంత వేల మందిలో ఇప్పుడు వెదర్ చేంజెస్ వల్ల కూడా వైరస్ స్ప్రెడ్ అవుతున్నాయి. సో ఇన్ని వేల మంది ఇక్కడ ఉంటారు కాబట్టి మేము చారిటబుల్ ట్రస్ట్ నుంచి కొన్ని ఏర్పాట్లు చేసినా కూడా మీరంతా ప్రత్యేకంగా మాస్కులు పెట్టుకొని రావాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకంటే ఆల్రెడీ హైదరాబాద్లో ఒక 6-7 కేసెస్ ఆఫ్ కోవిడ్ వచ్చాయి అని మనకు వార్తలు చెప్తున్నాయి. సో ముందు జాగ్రత్తగా మనం మాస్కులు పెట్టుకొని వద్దాము. అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు.
అస్మదాచార్య స్వామివారు, చిన్నజీయర్ స్వామివారి మంగళ ఆశీస్సులతో వైకుంఠ ఏకాదశి పర్వదిన వేడుకలు అంగరంగ వైభవంగా కొనసాగుతూ ఉన్నాయి. రేపు ఉదయం 4 గంటల నుండి బ్రాహ్మీ ముహూర్తంలో ప్రారంభమయ్యేటువంటి దర్శనాలు గరుడ సేవారూఢుడైనటువంటి వెంకటేశ్వర స్వామి వారి దర్శనంతో అద్భుతంగా రేపు రాత్రి వరకు 11 గంటల వరకు ఈ దర్శనాలు కొనసాగుతాయి. వేద ఇతిహాస స్తోత్ర దివ్య ప్రబంధాది విన్నపాలతో భగవంతుని అర్చించేటువంటి ఒక అద్భుతమైనటువంటి సేవా కార్యక్రమం రేపు మనం వైకుంఠ ద్వారంలో జరుపుతాం. వైకుంఠ ద్వారంలో, ముక్కోటి ద్వారంలో ఎవరైతే శ్రీవారిని దర్శించుకుంటారో వారికి ఇహపర సుఖాలు కలుగుతాయి అని పెద్దల ద్వారా మనకు అందినటువంటి ఒక అద్భుతమైన వరం. దాన్ని అందిపుచ్చుకొని ఈ వైకుంఠ ఏకాదశి, అలాగే గీతా జయంతి, మహానుభావుడైనటువంటి కృష్ణ పరమాత్మ ఈ లోకాన్ని ఉద్ధరించడానికి ఉద్బోధ చేసినటువంటి భగవద్గీత పుట్టినటువంటి రోజు రేపు. ఆ భగవద్గీత పారాయణాన్ని కూడా గీతా జయంతి సందర్భంగా మనం జరుపుకుంటాం. భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని కోరుతున్నటువంటి ప్రతివారు శ్రీవారి దర్శనానికి విచ్చేసి భగవత్ కటాక్షాన్ని పొంది తరిస్తారు అని ఆహ్వానం పలుకుతూ ఈ వైకుంఠ ఏకాదశి పర్వదిన శుభాకాంక్షలు, శుభాశిష్యులు. జయ శ్రీమన్నారాయణ.